ఏదైనా సరే మనిషి జీవితం పుట్టి నుంచి గిట్టే వరకు కూడా కొన్ని సంస్కరణలు ఉంటాయి. ఆ సంస్కరణలు పెద్దవాళ్ళ తరగ మాటల ద్వారా వాళ్ళ జీవితానికి అవి ఒక పరిపుష్టం చేస్తాయి. ఒక మంచి మాట విన్న తర్వాత అది పిల్లల నుంచి కూడా తల్లిదండ్రులు ఏం చేస్తారంటే చదివించుకోవడం. చదివించుకున్నవాడు మీ ప్రశ్న ఎలాగుందంటే, చదువుకున్నవాడు మాత్రమే బాగుపడతాడా, చదువు లేనివాడు బాగుపడ్డా, కాబట్టి చదువు అవసరమా అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో మీరు జాతకాలు చూసే పెళ్ళిళ్ళు చేసుకోవాలా, లేకపోతే ఆ వివాహాలు కావా, మరి ఇప్పుడు జరుగుతున్న వివాహాలు ప్రేమ వివాహాలు అన్నింటికీ కూడా అవి సఫలీకృతం కావా అన్నట్టుగా ఉంటుంది ప్రశ్న. ఏదైనా చెప్ప గురుముఖతగా కొంతవరకు తెలుసుకొని ఏది మంచో ఏదో చెడో చెప్పేదే ఈ పంచాంగ శ్రవణం, ఈ జ్యోతిష శాస్త్రం. కాబట్టి మంచి చెప్తారు పెద్దవాళ్ళు. ఒక జాతకానికి ఒక జాతకానికి పడని కూడా కొన్ని ఉంటాయి. ఇద్దరు వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ఏదో వ్యాపారం చేయాలనుకుంటారు. మామూలుగా చేస్తే విపరీతం నష్టాలు వస్తాయి. ఆ ఇద్దరు జాతకాల్లో కూడా కొంచెం బలహీన జాతకం ఒకటి ఉంటుంది, బలహీనమైన జాతకం ఒకటి ఉంటుంది. దాని ద్వారా వాళ్ళిద్దరూ వ్యాపారం చేయడానికి ఎంతో లక్షలు లక్షలు పెట్టుబడి పెడతారు. పెట్టుబడి పెట్టినప్పుడు ఏంటవుతుందంటే ఒకరికి బాగుంటుంది, ఇంకొకరికేమో పతనమయ్యే స్థితిలో ఉంటుంది. అందుకోసం ఏం చేస్తారంటే వ్యాపారం ఉమ్మడిగా చేసేటప్పుడు మాత్రం తప్పనిసరిగా ఇద్దరు జాతకాలు చూడాలి. ఇద్దరు జాతకాలు చూసి అతనికి కూడా ఇప్పుడు వచ్చేటువంటి దశల్లో అంతర్దశలు బాగున్నాయా లేదా, ఇతనికి దశల్లో అంతర్దశలు బాగున్నాయా లేదా, ఈ ఇద్దరికి ఆ అతనికి ఈ నక్షత్రానికి ఆ నక్షత్రానికి మిత్రత్వం ఉంటుందా లేకపోతే గర్భశత్రుత్వం ఉంటుందా అన్నది కూడా మనకు జ్యోతిష్ శాస్త్రంలో తెలుస్తుంది. కాబట్టి ఫలానా వ్యక్తితో మీరు ఎంత మంచివారైనా సరే ఫలానా వ్యక్తితో మీరు వ్యాపార వ్యవహారాలు లక్షలు పెట్టుబడి పెట్టి చేయడం మాత్రం సమంజసం అని చెప్తారు ధర్మంగా ఉంటే. లేదు కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నట్లయితే షష్టాష్టక దోషాలు, నక్షత్రం పడకపోతే ఈ వ్యక్తితో మీకు వ్యాపారాలు పనికిరావండి, మీకు అభిప్రాయ భేదాలు వస్తాయి కాబట్టి మీరు నష్టపోతారని చెప్పేసి కొన్ని సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అవి తెలుసుకోవడం అనేది మాత్రం చాలా అవసరం. అది వ్యాపారానికి మాత్రం మనకి సంబంధించింది. ఇకపోతే వైవాహిక జీవితంలో ఈ తత్వం లేదు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి జీవనం కొనసాగించారంటే అరవై ఒక నలభై నలభై యాభై సంవత్సరాల పాటు వాళ్ళ వైవాహిక జీవితం సుఖంగా ఉండాలంటే మాత్రం వాళ్ళ నక్షత్రాలు వీళ్ళ నక్షత్రాలు పరిశీలించాలి. ఆయన తాలూకా జాతకం అమ్మాయి తాలూకా జాతకం కూడా పరిశీలించాలి. అమ్మాయికి ఉండేటువంటి దోషాలు ఏమిటి గర్భస్రావాది లక్షణాలు ఉన్నాయో, పుత్రపుత్రిక సంతానం విషయంలోని తర్వాత సౌభాగ్యం విషయంలోని ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఆడపిల్ల జాతకం పరిశీలించాలి. మగపిల్లడి జాతకంలో ఉన్నతమైనటువంటి స్థితి ఉంటుందా, ఈ కుర్రాడు ఈ అబ్బాయి అనేది వ్యాపారం చేస్తాడా, ఉద్యోగం చేస్తాడా, ఆర్జనాపరుడా, లేకపోతే రికామీగా తిరిగేవాడా, కొన్ని వ్యసనపరుడా అన్నది కూడా జ్యోతిష్ శాస్త్రంలో అవి చెప్పము, మేము మర్మాలు పెడతాము. మర్మాలు పెట్టినప్పుడు ఈ వ్యక్తి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ జాతకానికి ఈ జాతకానికి పడదు అనేటప్పుడు వివాహంలో తప్పనిసరిగా మనం ఎంత దగ్గర సంబంధం అయినా సరే, మనకి ఎంత కావాల్సిన వాళ్ళైనా సరే తప్పనిసరిగా వాటిని మానుకోవాలి అన్నది జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. లేదు మీరు ఎంత వాళ్ళు కట్నం లేకపోయినా ఎవరికి మీరు కట్న కట్న కానుకలు అనేవి ఆడపిల్లల ద్వారా మీరు ఇవ్వకుండా ఏమి చేయకుండా అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, ఈ అబ్బాయి చాలా మంచివాడని కూడా చెప్పడం కూడా కొన్ని సందర్భాలు వస్తాయి. కాబట్టి జ్యోతిష శాస్త్రం ప్రకారం జాతకాలు చాలా ప్రాధాన్యత వహిస్తాయి. అంతే తప్ప అది మోళీగా వెళ్ళిపోతే వాళ్ళు బాగానే ఉన్నారంటే వాళ్ళు బాగానే ఉంటారు. ఎందుకంటే సహజంగా అది మామూలుగా పుణ్యాత్ముడు యజ్ఞయాగాదులు చేసిన వాడు అగ్ని ముట్టుకున్నా చురుకుతుంది, ఒక మామూలు వాడు ముట్టుకున్నా చురుకుతుంది. చురకడం దాని స్వభావం కాబట్టి, అది కాలడం దాని స్వభావం కాబట్టి వాడు తెలుసుకున్నవాడు, భార్య తెలుసుకున్న వాళ్ళు సౌభాగ్యంగా ఉంటారు. కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు అవి పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి మనం ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలని తెలుసుకున్న వాళ్ళు అవి గట్టెక్కించుకొని సుఖమయ జీవనాన్ని కొనసాగిస్తారు. లేదు అన్నవాళ్ళు ఆ కష్టాలు అనుభవిస్తూనే ఉంటారు. కాబట్టి జ్యోతిష శాస్త్రం అనేది మాత్రం జాతకాలు చూసి చెప్పాలి, కానీ మూర్ఖత్వం మాత్రంగా మూర్ఖంగా ఉన్నవాళ్ళు కూడా బాగానే ఉన్నారంటే దానికి సమాధానం లేదు. కాబట్టి ఏదైనా సరే ఒక శాస్త్రాన్ని మనం విస్మ విస్మరించకూడదు. కాబట్టి వైవాహిక జీవితం గొప్పది కాబట్టి తప్పనిసరిగా జాతకాల విషయంలో నప్పిన జాతకాన్ని నప్పిన నక్షత్రాలకే మనం వివాహం చేయడం మాత్రం శ్రేయస్కరం. అది బాగుంటారు కూడా. అది దానికేమో ఎవరైనా సందేహాలు ఉన్నట్టయితే మాకు ఒకసారి ఫోన్ చేసినట్టయితే తప్పకుండా ఆ విషయంలో, ఆ పిల్లల విషయంలో మీకు నప్పుతుంది లేనిది మేము ఒక పది నిమిషాల్లో టైం తీసుకొని మీకు కొన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది.